వాలంటీర్లను ఎందుకు తొలగించారు? వాలంటీర్లను ఎందుకు పక్కన పెట్టేశారు? వాలంటీర్ల విషయంలో ఒకప్పుడు Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ ఏంటి? వాలంటీర్లకు మేము అండగా ఉన్నాం, వాలంటీర్లకు మేము భరోసా కల్పిస్తాం, వాలంటీర్లకు మేము వస్తే 10,000 రూపాయలు వేతనం ఇస్తాం, ఇవన్నీ బాబు గారు చెప్పలేదా? వాలంటీర్లకు భరోసాగా ఉంటానని Pawan కళ్యాణ్ గారు చెప్పలేదా? ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు ఎందుకు వాళ్ళని పక్కన పెట్టేశారు? వాలంటీర్లు ఉంటే చాలా నిజాలు బయటకు వస్తాయి, వాలంటీర్లు ఉంటే చాలా లెక్కలు తేలుతాయి, వాలంటీర్లు ఉంటే చాలా అంశాలు పబ్లిక్కి నేరుగా తెలిసే అవకాశం ఉంటుంది. వాలంటీర్లు లేకపోవడం వల్ల వాస్తవానికి ఎప్పటి నుంచో వాలంటీర్ వ్యవస్థ లేదు కదా అనొచ్చు, కానీ 5 ఏళ్లుగా వాలంటీర్ వ్యవస్థకు అలవాటు పడిన తర్వాత వాస్తవానికి ఇప్పటికే చాలా పింఛన్లు పోయినాయి అని చెప్పి వీళ్ళు చెప్తారు. పింఛన్లు లేవు, మీరున్న టైంలోనే ఎక్కువ పింఛన్లు తీసేశారు, మేము ఇంకా తక్కువే తీసాం, మేము పింఛన్లు తీయలేదని కూటమి ప్రభుత్వం చెప్తుంది. అదే వాలంటీర్ ఉంటే ఒక్కొక్క వాలంటీర్కి 40 నుంచి 50 ఇళ్ళు వాళ్ళకి అప్పచెప్పారు. 40 నుంచి 50 ఇళ్లలో ఎంతమందికి పింఛన్లు ఇచ్చారు, ఒక్కొక్క వాలంటీర్ దగ్గర ఎన్ని పింఛన్లు కట్ అయిపోయినాయి, ఎన్ని యాడ్ అయినాయి, ఈ లెక్క పక్కాగా ఉండేది. ఇప్పటికే సచివాలయ ఉద్యోగుల దగ్గర ఆ లెక్క ఉంటుంది. ఎంతమంది వాలంటీర్లు ఈసారి ఎంతమంది పింఛన్లు పోయినాయి, ఎంతమందికి యాడ్ అయినాయి, కొత్త ఎన్ని వచ్చినాయి, పాత ఎన్ని పోయినాయి, కొత్త రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి, పాత రేషన్ కార్డులు ఎన్ని పోయినాయి, కొత్తగా ఎంతమందికి పథకాలు అందుతున్నాయి, పాత వాళ్ళు ఎంతమంది పథకాలు, ఇవన్నీ ఉంటుంది లెక్క. అందుకే దాన్ని ఇప్పుడు క్లస్టర్లుగా 3 విభాగాలుగా విభజించేస్తున్నారు, సిబ్బందిని మొత్తం మార్చేస్తున్నారు సచివాలయంలో. అదొక కాన్సెప్ట్. వాలంటీర్లు ఎప్పుడైతే లేరో ఆ డేటా అంతా మొత్తం ఎవరి దగ్గర ఉంటుందో ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు ఎవరిని అడగలేరు, లెక్క ఎవరికీ తెలియదు. ఇది ఒక్క పింఛన్ విషయం అనే కాదు, చాలా అంశాల్లో. ఇప్పుడు రేషన్ బియ్యం ఉంది. రేషన్ బియ్యం ఇంతకుముందు వాలంటీర్ దగ్గరుండి మొదట్లో ఆ ఏరియాలో ఈరోజు మీకు రేషన్ వెహికల్ వస్తుంది, మీరు రెడీగా ఉండండి అని చెప్పేవారు. వారు సైరన్ వేసుకుని వచ్చేవారు. ఇంటి దగ్గర రాపోయినా కొంచెం దూరంగా ఎక్కడ ఉండేవారు. వాలంటీర్కి తెలుస్తుంది అక్కడ రేషన్ కార్డు ద్వారా బియ్యం తీసుకున్నది నిజమైన లబ్ధిదారా కాదా అనేది. అక్కడ ఒక అపార్ట్మెంట్లోంచి వస్తున్నారా బియ్యం తీసుకోవడానికి, ఒక ఇండివిజువల్ హౌస్, ఒక విల్లాలోంచి వస్తున్నారా, ఒక ఫ్లాట్లోంచి వస్తున్నారా, పూరి గుడిసెలోంచి వస్తున్నారా అని అర్థమైపోద్ది. ఇంటింటికి వెళ్తే ఆ వెహికల్ ఎక్కడో వీధి చివరన పెడతారు. వాళ్ళు నిజమైన అర్హులా కాదా తెల్ల రేషన్ కార్డుకి అనేది అక్కడే తేలిపోద్ది. ఇప్పుడు అలాంటి నిజాలు ఏం బయటికి రావు. వాలంటీర్లు ఉంటే నిజంగా ఇలాంటివన్నీ బయటకు వస్తాయి. వాలంటీర్లు ఉంటే ఇలాంటి ఎన్నో అంశాలు ప్రజలకు తెలుస్తాయి. ఎవరు నిజమైన అర్హులు, ఎవరు అనర్హులు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇవన్నీ ఇప్పుడు తెలియట్లేదంటే ఒక రకంగా కూటమి ప్రభుత్వానికి కూడా వాలంటీర్ ఉండడం వల్ల ఉపయోగమే తప్ప, మహా అయితే 10,000 ఇస్తానని 10,000 ఇవ్వాలి, లేదంటే 5,000 కంటిన్యూ చేసి తర్వాత పెంచుతామన్నా అయిపోయేది. మొత్తం ఆ వ్యవస్థనే తీసేశారు. ఎందుకంటే Jagan మార్క్ అక్కడ ఉండకూడదు, వాలంటీర్ అంటే Jagan గుర్తొస్తాడని. సరే ఓకే తీసేశారు. ఇంతకుముందు జన్మభూమి కమిటీలు ఉండేవి కదా, అలాగే పోనీ వేరే పేరుతో వేరే కమిటీ ఏదైనా పెట్టచ్చు కదా, ఏ జన్మభూమి కమిటీ ఇంకో కమిటీ ఏదో పేరు పెట్టి, ఎన్టీఆర్ కమిటీ ఏదో ఒకటి పెట్టి మళ్ళీ కొత్తగా నియమించవచ్చు కదా, రిక్రూట్ చేయొచ్చు కదా, వాళ్ళందరికీ అవకాశాలు ఇవ్వచ్చు కదా, అప్పుడు వీళ్ళ పేరు పెట్టి 10,000 రూపాయలు ఇవ్వచ్చు కదా. కాకపోతే ఏంటంటే ఈ లెక్కలు తెలియకూడదు, ఏం జరుగుతుందో అనేది బయటికి రాకూడదు, ఆ డాటా ఎవరికి తెలియకుండా ఉండుంటే ఏ గొడవ ఉండదు. అందుకే వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేశారు, కొత్త వ్యవస్థ కూడా రావట్లేదు, ఇచ్చిన హామీని కూడా తొంగలోకి దొక్కేశారు. దాని మీద ఏ నాయకుడు మాట్లాడరు, సభలో చర్చ ఉండదు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఏ రోజు వాలంటీర్ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నారని ఏ నాయకుడు అడగడు, అడగాల్సిన నాయకులు సభకు వెళ్ళరు, బయట ఉంటారు. ఇంకెప్పుడు దీనికి ఒక సొల్యూషన్, దీనికి సమస్యకి పరిష్కారం ఎప్పుడు ప్రభుత్వం చెప్పాలి.